నమస్తే అండి, welcome back to the video. ఈరోజు మనం సూపర్ స్టార్ mahesh babu గారి కొత్త సినిమా అప్డేట్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. mahesh babu హీరోగా రాజమౌళి దర్శకత్వంలో ఓ అడ్వెంచరస్ మూవీ తెరకెక్కుతోన్న విషయం తెలిసిందే. SSMB 29 working టైటిల్తో ఈ చిత్రం రూపొందుతోంది. ఇప్పటికే 2 షెడ్యూల్స్ పూర్తయ్యాయి. రీసెంట్గా హైదరాబాద్లో జరిగిన షెడ్యూల్ కూడా కంప్లీట్ అయ్యింది. ఈ షెడ్యూల్లో కొన్ని కీలక సన్నివేశాలతో పాటు మహేష్, ప్రియాంక చోప్రాలపై ఓ సాంగ్ను కూడా చిత్రీకరించినట్టు తెలుస్తోంది. ఈ షెడ్యూల్ పూర్తవడంతో కొన్ని రోజులు బ్రేక్ ఇవ్వాలనుకున్నారట రాజమౌళి. ఎండల తీవ్రత కూడా ఎక్కువగా ఉండటంతో దాదాపు 40 రోజుల తర్వాతే నెక్స్ట్ షెడ్యూల్ మొదలుపెట్టేలా ప్లాన్ చేశారట. దీంతో ఈ సమ్మర్ హాలిడేస్ను mahesh babu ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయనున్నారని సమాచారం. త్వరలోనే కుటుంబంతో కలిసి ఫారిన్ వెకేషన్కు వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఇక జూన్ 10 నుంచి ఈ మూవీ షూటింగ్ తిరిగి స్టార్ట్ చేయనున్నారని సమాచారం. దీనికోసం వారణాసిలో భారీ సెట్ వర్క్ జరుగుతోందట. ఇండియాతో పాటు సౌత్ ఆఫ్రికా, యూరప్ దేశాల్లోనూ ఈ మూవీ షూటింగ్కు ప్లాన్ చేశారట రాజమౌళి. ఈ చిత్రంలో మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్ర పోషిస్తున్నారు. దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై కెఎల్ నారాయణ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. కీరవాణి సంగీతమందిస్తున్నారు. వచ్చే ఏడాది చివరికల్లా సినిమా విడుదలయ్యేలా సన్నాహాలు చేస్తున్నారట మేకర్స్.